ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత.
ఒకదాకా నలభై అన్నారు వాళ్ళు అన్నారు. నేనేమన్నా నలభై లోపు చెప్పండి, ఈయన అన్నదని చెప్తాను.
యా ఇవే ఇవే ఎంత?
చెప్తే
ఏ కుర్మానా ఏ కుర్మానా ఎంత అడుగుతున్నావు దీనిలోనా? ఒకటి ముప్పై నువ్వు అడుగుతున్నావు. వాళ్ళు ఎంత చెప్తున్నారు? ఒకటి నలభై ఐదు వాళ్ళు చెప్తున్నారు.
లేదు, అన్ని అరవై ఐదు చెప్పి అన్ని చెప్పి నలభై నలభై ఆరు కట్టిస్తాను.
లాస్ట్ ఇచ్చే రేట్ నలభై ఐదు ఇస్తాను.
అడిగేపోయేది వాళ్ళు నలభైకి.
చెప్పుకోం ఒకటి అరవై ఐదు చెప్పిండట, ఫైనల్ ఒకటి నలభై ఐదు ఇస్తాడట. ఈయన అడిగేటాయన అయితే లక్ష ముప్పై వేలు అడుగుతుండ్రు. బాగున్నాయి ఎద్దులు అయితే బాగున్నాయి. మరి
మాకు రెండు వేలు కిలో పెట్టి వేసుకొని వచ్చి లేకపోతే వండుకోకున్నది. ఏం సాగరంలో సాగరం అనుకున్నా పని
నలభై ఐదు కట్టుకపో అంటున్నాడు. మరి ఏ ఊరు మనది?
మన్నాపురం
మన్నాపురం, మద్దూర్, నారాయణపేట జిల్లా. పేరు జయంత్ రెడ్డి.
జయంత్ రెడ్డి.
బాగోతాయి పని మళ్ళా?
కానీ రెండు వందలు అవుతాయి కర్ణాటక.
కర్ణాటక ఎద్దులు రెండు వంకలు ఎటు సైడ్ కట్టినా పోతాయి. నెంబర్ చెప్పు.
Eight one zero six double eight four eight four three.
Eight one zero six double eight four eight four three. Sale కాకుండా ఈయన జయంత్ రెడ్డి, మన్నాపురం, కొత్తపల్లి మండలం ఇప్పుడు నారాయణపేట జిల్లా.
Kothapalli మండలం.